మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్, నిన్నటి నుంచి కూడా సోషల్ మీడియాలో ఒక హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అవుతుంది సార్. అదేంటంటే ట్రంప్ is dead అని చెప్పేసి, ట్రంప్ చనిపోయాడంటూ విపరీతంగా చాలా మంది పోస్టులు పెడుతున్నారు. అతని అనారోగ్యం గురయ్యాడు, అతని హెల్త్ ఏమాత్రం బాగాలేదు, అందుకే చనిపోయాడంటూ ఈ విధంగా పోస్టులు పెట్టడం అయితే జరిగింది. అయితే చాలా మంది ఇలా కూడా పెట్టారు, మోదీ దెబ్బకు అటు ట్రంప్ అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు, అటు మోదీ చైనా అండ్ వీళ్ళ ప్రెసిడెంట్ తో కూడా మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. సో ఆ దెబ్బతో ట్రంప్ అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడని కూడా పోస్టులు పెడుతున్నారు. అసలు ఏమైంది ట్రంప్ కు? మరి 5 రోజుల నుంచి కూడా ఆయన కనబడట్లేదు, ఎక్కడ కూడా ప్రెస్ మీట్లు పెట్టలేదు, బయట కనిపించలేదు, అజ్ఞాతంలోకి వెళ్ళిపోవడం జరిగింది. దీనికి గల కారణాలు ఏంటి? మరి ట్రంప్ కు నిజంగా అంత సీరియస్ హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా? మరి ట్రెండ్ అవుతున్న ట్రంప్ is dead అనే హ్యాష్ ట్యాగ్ లో నిజమెంతుంది? మీరేం చెప్తారు సార్ ట్రంప్ కు సంబంధించి?
ఆగస్టు 29, 30 తేదీల మధ్యన విపరీతంగా రెండు రకాల హ్యాష్ ట్యాగులు వైరల్ అయినాయి. ఒకటేమో Where is Trump అని, ట్రంప్ ఎక్కడ అనేది ఒకటి, ట్రంప్ is dead అని ఇంకొకటి. ఈ రెండు హ్యాష్ ట్యాగులు, ముఖ్యంగా ట్రంప్ is dead అనే హ్యాష్ ట్యాగ్ అయితే కొన్ని లక్షల మంది దాన్ని ఫార్వర్డ్ చేశారు. సో అది విపరీతంగా వైరల్ అయింది. సో దీనికి కారణాలు ప్రధానంగా రెండు కారణాలు మనకు కనబడతాయి. ఒకటి, ఆగస్టు 26 తేదీ కేబినెట్ మీటింగ్ తర్వాత ఫస్ట్ టైం ట్రంప్ కనపడ్డాడు. ఆ తర్వాత ఇప్పటి వరకు అంటే 27, 28, 29, 30, 31, 5 రోజులుగా ట్రంప్ ఎక్కడా కనబడలేదు, వీడియోలు కానీ ఏమీ లేదు. నిన్న మాత్రం ట్రంప్ గోల్ఫ్ ఆడాడు అని చెప్పి ఒక ఫోటో పెట్టారు. ఆ ఫోటో నిజమా పాతదా ఏమీ తెలియదు. ఎందుకంటే ఆయన మీడియాతో మాట్లాడకుండా ఉండలేడు, ఏదో పోస్టులన్నా వేస్తుంటాడు, పోస్ట్ వేయట్లేదు, మీడియాతో మాట్లాడలేదు. సో ఈ ఫోటో ఎవరు కూడా నమ్మట్లేదు అనమాట. అంటే 5 రోజుల నుంచి ఆయన కనిపించట్లేదు అనేది ఆశ్చర్యం అన్నమాట. సో పోటస్ అంటారు వాళ్ళని, అమెరికన్ ప్రెసిడెంట్ని పోటస్ అంటే president of the United States అనమాట. పోటస్ అని పిలుస్తుంటారు కోడ్ నేమ్ లాగా. సో వేర్ is POTUS అనేది కూడా చెప్తున్నారు అనమాట. దీనికి నెంబర్ 1 కారణం అయితే 26వ తేదీ నుంచి ఇప్పటి వరకు ఆయన బయట ఎక్కడ ఏ ప్రోగ్రాములకి రాలేదు. ఇది అసాధారణం. ఒక అమెరికన్ ప్రెసిడెంట్ ఎటువంటి ప్రోగ్రాములకి అపేర్ కాకుండా ఇన్ని రోజులు ఉండడం అనేది చరిత్రలో ఎప్పుడూ లేదనమాట. అది విచిత్రం. రెండవది, వైస్ ప్రెసిడెంట్ జేడి వ్యాన్స్ ఆగస్ట్ 28న ఒక కామెంట్ చేశాడు. అదేంటే, I'm ready to be president, I have 200 days of on job training అని చెప్పాడు. అంటే నేను ప్రెసిడెంట్గా అవడానికి రెడీగా ఉన్నాను, నాకు 200 రోజులు ఆల్రెడీ ఆన్ జాబ్ ట్రైనింగ్ కూడా వచ్చింది, కాబట్టి నేను ప్రెసిడెంట్ అవ్వడానికి రెడీగా ఉన్నాను అని చెప్పాడు. సో ఇది అంటే ఈయన ప్రెసిడెంట్ అవ్వడానికి రెడీగా ఉండాలని చెప్పాల్సిన అవసరం ఇప్పుడు ఏమైంది? 200 రోజులే కదా అయింది.
సో ట్రంప్ యాక్టివ్గా ఉంటే ఈయన ఏ మాట మాట్లాడు కదా అనేది ఇప్పుడు అందరూ అంటున్నారు. ట్రంప్కి 79 ఏళ్ళు. ఆయనకి మామూలుగానే 79 ఏళ్ల ముసలి వాళ్లకు ఉండే అన్ని రకాల సమస్యలు ట్రంప్కి కూడా ఉన్నాయి. అందరికీ ఉంటాయి. అంటే కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉండడం, లేకపోతే బీపీ ఎక్కువగా ఉండడం, హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్, ఇలాగా. అట్లాగే కాగ్నేటివ్ అబిలిటీస్ అంటారు, అంటే మెంటల్గా మెమరీ పవర్ కానీ, తర్వాత ఒక విషయాన్ని స్పీడ్గా అర్థం చేసుకొని స్పీడ్గా రియాక్ట్ అయ్యే ఇది కానీ, ఇటువంటి విషయాలన్నీ కూడా ఆ ఏజ్లో ఖచ్చితంగా తగ్గుతాయి అన్నమాట. మామూలుగానే ట్రంప్కి జూలై 20వ తేదీన వైట్ హౌస్ ఫిజిషియన్ ఆయన ట్రంప్కి ఒక జబ్బు ఉందని ప్రకటించారు. అదేంటంటే క్రానిక్ వీనస్ ఇన్సఫిషియన్సీ అంటారు, సివిఐ అంటారు. ఈ సివిఐ అంటే అర్థమైందంటే కాల్లో ఉండే వెయిన్స్ ఏవైతే ఉంటాయో అవి బ్లడ్ని వెనక్కి హార్ట్కి పంప్ చేయాలన్నమాట. అవి పంప్ చేయడంలో ఫెయిల్ అవుతుంది, సఫిషియెంట్గా పంప్ చేయవు. చేయనప్పుడు ఏమవుతుందంటే ఆ వెయిన్స్ అన్ని వాచిపోతాయి, పెయిన్ వస్తుంది, బ్లడ్ క్లాట్ జరుగుతుంది. దీనికి ట్రీట్మెంట్ తీసుకోవాలన్నమాట రెగ్యులర్గా. అది తీసుకుంటున్నాడు. అట్లాగే ఆయనకి ఆ మధ్య ఇక్కడ చేతి దగ్గర బాగా నల్లగా బ్రూజింగ్స్ అంటారు, అంటే చిన్న సైజు గాయాలు లాంటివి ఉన్నట్టుగా ఫోటోలన్నీ కూడా బయటకు వచ్చాయన్నమాట. వాటికి మళ్ళీ వైట్ హౌస్ వాళ్ళు ఏం చెప్పారంటే ఆయన ఎక్కువగా షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటాడు కాబట్టి అది గాయమైందని, ఆయన కొన్ని రకాల ఆస్పిరిన్ లాంటి ట్యాబ్లెట్స్ తింటున్నాడు కాబట్టి సైడ్ ఎఫెక్ట్గా వచ్చిందని కూడా కవర్ చేసుకోవడానికి ట్రై చేశారు. కానీ అది ఎవరు నమ్మట్లేదు. అట్లాగే ఆయనకు ఒక కాగ్నేటివ్ టెస్ట్ కూడా 2018లో చేసుకున్నాడు. మొకా అంటారు. మొకా అంటే మాంట్రియల్ కాగ్నిషన్ అసెస్మెంట్ అంటారు. అప్పుడు ఆయనకి 30కి 30 మార్కులు వచ్చాయనేది ఆయన ప్రకటించుకున్నాడు. కానీ 2018 ఎక్కడ, 2025 ఎక్కడ? సో ఏజ్లో ఒక ముసలితనం అనేది 80 తర్వాత 6 నెలలు 1 ఇయర్లో కూడా విపరీతంగా మార్పులు వస్తాయి. మామూలుగా యవ్వనంలో 5-6 ఏళ్ళు పట్టే మార్పు కూడా అక్కడ కొన్ని నెలల్లోనే మారిపోయే అవకాశాలు ఉంటాయన్నమాట. అందువల్ల 2018 కాగ్నేటివ్ టెస్ట్ అనేది 2025లో పనికిరాదనేది ఎక్కువ మంది చెప్తున్నారు. ఆయన కొన్నిసార్లు స్ట్రైట్గా నడవలేకపోతున్నాడు, ఆ తర్వాత మెంటల్గా స్టేబుల్గా లేడు, చాలా విషయాల్ని చెప్పిందే చెప్తున్నాడు, రోజుకొక మార్చేస్తా ఉన్నాడు. కాబట్టి ఆయనకి డిమెన్షియా వచ్చింది, అంటే మతిమరుపు అనుకోవచ్చు మనం, మతిమరుపు జబ్బు వచ్చింది, వాళ్ళ ఫ్యామిలీలోనే ఉంది అది అనేది కూడా అంటున్నారు. అట్లాగే ఆయన ఆగస్టు 25లో చనిపోతాడని సింప్సన్స్ అనే ఒక ప్రిడిక్టర్ చెప్పారని, చెస్ట్ ఇల్నెస్ వల్ల చనిపోతారని చెప్పారనేది కూడా వైరల్ అవుతుంది. ఏదేమైనా ఆయనకి చర్మ వ్యాధులు ఉన్నాయి, తర్వాత హైపర్ కొలెస్ట్రాలేమియా అనే ఒక జబ్బు ఉంది, రొసేసియా అనే ఒక చర్మ వ్యాధి ఉంది, ఆల్రెడీ నేను చెప్పిన ఇవి ఉన్నాయి. సో ఇంకొన్ని కూడా దాచిపెట్టే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రెసిడెంట్ల స్థాయి వాళ్ళకు ఉన్న హెల్త్ దీన్ని అందరూ కూడా బయటికి చెప్పరు అనమాట. ఏ దేశంలో కూడా కంప్లీట్గా చెప్పరు, ఇక్కడ కూడా అదే జరుగుతుంది. ఏదేమైనా 6 రోజుల పాటు ఆయన పబ్లిక్ అపీరెన్స్ కనబడకపోవడం, జేడీ వ్యాన్స్ ఇలాగ చెప్పడం అనేది ఇప్పుడు అందరికీ అనుమానాలు దారితీస్తుంది. ఆయన చనిపోయిండే అవకాశం లేదు, కానీ కావాలని ప్రత్యర్థులు ట్రంప్ డెడ్ అని ప్రచారం చేస్తున్నారు. కానీ ఆయనకైతే హెల్త్ సీరియస్గా ఉంది అనేది మాత్రం ఎక్కువ మంది నమ్ముతున్నారు. ఆయనకి హెల్త్ ఇష్యూస్ ఖచ్చితంగా బాలేవు, ఇటు ఫిజికల్ హెల్త్ బాగాలేదు, అటు మెంటల్ హెల్త్ కూడా ఆయనకి బాలేదు అనేది అయితే ఇప్పుడు విస్తృతంగా చర్చకైతే వచ్చింది. దీనికి మోడీకి తగలబెట్టుకో అంటే కనెక్ట్ చేసుకొని మోడీ ఇటు రష్యాతో చైనాతో ఆయన దగ్గర ఈ ట్రంప్ టారిఫ్స్ని ఏమాత్రం పట్టించుకోకుండా ట్రంప్ని ధిక్కరించి ముందుకెళ్ళడం వల్ల ట్రంప్కి ఏం చేయాలో తెలియక పిచ్చెక్కి సైలెంట్ అయిపోయాడు అనే వాళ్ళు కూడా ఉన్నారు. ఖచ్చితంగా అది కూడా ఎఫెక్ట్ అవుతుంది. ఎందుకంటే ట్రంప్ అనుకున్నట్టుగా ఇవాళ ఏకధ్రువ ప్రపంచం అనేది లేదు. మల్టీ అంటే యూనిపోలార్ వరల్డ్ అనేది, వరల్డ్ ఆర్డర్ అనేది లేదు. ఒకప్పుడు బైపోలార్ ఉండేది, అంటే ఇద్దరే ఉండేవాళ్ళు, ఇటు Soviet Union bloc, American bloc ఉండేవి. ఇవాళ అది లేకుండా అమెరికా ఒక ఏకఛత్రాధిపత్యంగా ఉండేది. ఇవాళ ఏంటంటే బహుముఖాలు అయిపోయింది అనమాట, మల్టీపోలార్ వరల్డ్ వచ్చేసింది. కాబట్టి ఇప్పుడు కూడా నా ఇష్టం ప్రకారం అన్నీ జరగాలి, లేకపోతే నేను మీ అంతు చూస్తానంటే ఎవడు కూడా కేర్ చేసే పరిస్థితి ఇవాళ లేదు. సో అది మర్చిపోయి ట్రంప్ విపరీతంగా బిహేవ్ చేయడం వల్ల ఇప్పుడు రష్యా నిజానికి చైనాకి ఇండియాకి మంచి సంబంధాలు లేవు, అయినా కూడా చైనా ఇండియా ఒకటే దగ్గర అవ్వడం, రష్యా కూడా కలవడం, సో వీళ్ళ ముగ్గురు కలవడం అనేది కలవడం కావచ్చు. బ్రిక్స్ దేశాలు ఒక 10 దేశాలు కూడా మోడీకి ట్రంప్కి యాంటీగా ధైర్యంగా రంగంలోకి దిగడం, బ్రెజిల్ లాంటి దేశాలు కూడా. దీనివల్ల ఖచ్చితంగా ట్రంప్కి తను అనుకున్నట్టు జరగట్లేదన్న ఒక పెయిన్ కావచ్చు, లేకపోతే ఫ్రస్ట్రేషన్ కావచ్చు, ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే అమెరికాలో కూడా ఇంటర్నల్గా కూడా పరిస్థితులు బాగాలేవు, అక్కడ కూడా ఆర్థిక వ్యవస్థ గందరగోళంలో ఉంది. ఈ టారిఫ్స్ పెంచడం వల్ల అక్కడ వినియోగదారుల మీద తీవ్రమైన భారం పడుతూ ఉంది. సో వీటన్నిటి రీత్యా ట్రంప్ ఖచ్చితంగా అనారోగ్యానికి, ఎందుకంటే మెంటలీ యాక్టివ్గా లేనప్పుడు దాని ఎఫెక్ట్ యాంగ్జైటీ కావచ్చు, టెన్షన్ కావచ్చు, దాని ఎఫెక్ట్ ఖచ్చితంగా హెల్త్ మీద పడుతుంది. ముఖ్యంగా 79 ఏళ్ల వయసున్న వ్యక్తికి ఏ చిన్న ఇష్యూ వచ్చినా అది పెద్ద స్థాయిలోనే ప్రభావం చూపిస్తుంది. కాబట్టి మోస్ట్లీ ఆయన హాస్పిటల్కి హాస్పిటల్లో జాయిన్ అయ్యి ఉండే అవకాశం ఉన్నట్టుగానే ఎక్కువ మంది అనలిస్టులు చెబుతున్నారు. దీనికి one of the reasons Modi కూడా అని మనం చెప్పచ్చు. ఎందుకంటే మోడీ యాక్టివ్గా ఇటు అమెరికా, మన చైనా అండ్ రష్యాతో కలవడం, అనేక చర్చలు జరపడం, అట్లాగే గ్లోబల్ సౌత్ దేశాలతో ట్రేడ్ని ఒప్పందాలను కుదుర్చుకోవడం, ఇవన్నీ చేయడం అనేది ఖచ్చితంగా అతను అనుకోని ఉండొచ్చు మోడీ నా కాళ్ళ బేరానికి వస్తాడని చెప్పాడు కూడా. మోడీని బెదిరించడం వల్లే పాకిస్తాన్ వారు ఆగిందనేది కూడా ఆయన చెప్పాడు. కానీ ఇప్పుడు అది జరగట్లేదు కాబట్టి ట్రంప్ అనారోగ్యానికి గురై ఉండే అవకాశాలు అయితే.